Hi friends, welcome to Orey Macha YouTube channel. ఈ టీమిండియాతో శ్రీలంక రెండో వన్డే జరగనుంది. ఈ రెండో వన్డేలో వచ్చేసరికి ఇరు జట్ల ప్లేయింగ్ 11 ఎలా ఉంది, ఏ విధంగా ఉంది, వెదర్ రిపోర్ట్ ఎలా ఉండబోతుంది, పిచ్ రిపోర్ట్ ఎలా ఉంది, వర్షం పడే అవకాశం గట్టిగానే ఉంది, ఎంత మేరకు వర్షం పడే అవకాశం ఉంది మ్యాచ్ స్టార్ట్ అయ్యే సమయానికి అనే విషయాల గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రమే అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. టీమిండియా మరియు శ్రీలంక మధ్య 3 మ్యాచ్ల వన్డే సిరీస్ అయితే జరుగుతుంది. ఇప్పటికీ ఒక మ్యాచ్ అయితే కంప్లీట్ కావడం జరిగింది. ఈ మ్యాచ్ మాత్రం అయితే డ్రాగా ముగిసిందని కూడా చెప్పుకోవచ్చు. ఈ మ్యాచ్ ఇరు జట్లు మాత్రం అయితే అద్భుతంగా రాణించారు. ముఖ్యంగా శ్రీలంక బౌలర్లు అద్భుతంగా రాణించారు, భారత బౌలర్లు కూడా రాణించడం జరిగింది. కాకపోతే బ్యాటర్లో ఓడిపోయారని చెప్పుకోవచ్చు మొదటి ఓడిఐలో. అదేవిధంగా ఇదే పిచ్ పైన మరోసారి అయితే రెండో వన్డే అయితే జరుగుతుంది. కొలంబోలోని ప్రేమదాస్ స్టేడియంలో మరోసారి అయితే ఇరు జట్లు అయితే తలపడనున్నాయి. ఇరు జట్లు వచ్చేసరికి ప్లేయింగ్ 11 ఎలా ఉంటుంది, పిచ్ రిపోర్ట్, వెదర్ రిపోర్ట్ గురించి తెలుసుకుందాం. ముందుగా పిచ్ వచ్చేసరికి పిచ్ పూర్తి అంటే పూర్తి చాలా అంటే చాలా తడిగా ఉందని కూడా చెప్పుకోవచ్చు. ఈ పిచ్ మాత్రం అయితే బౌలర్కి చాలా అంటే చాలా అనుకూలంగా ఉండబోతున్నట్లయితే పిచ్ రిపోర్ట్లు అయితే చెప్తున్నాయి. అయితే వెదర్ రిపోర్ట్ విషయానికి వచ్చినట్లయితే మ్యాచ్ జరిగే సమయానికి వర్షం పడే అవకాశం దాదాపు 50% ఉన్నట్లుగా అయితే వెదర్ రిపోర్ట్ అయితే చెప్పడం జరుగుతుంది. మ్యాచ్ వచ్చేసరికి మధ్యాహ్నం 2:30 ప్రారంభమవుతుంది. ఆఫ్టర్నూన్ 12 నుంచి సాయంత్రం ఈవినింగ్ వరకు వర్షం పడే అవకాశం దాదాపు 50 నుంచి 70% మధ్య ఉన్నట్లయితే వెదర్ రిపోర్ట్ అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా సెకండ్ ఇన్నింగ్స్ ఆడేటప్పుడు మాత్రం అయితే కొంచెం మేరకు తగ్గే అవకాశం ఉన్నట్లు అయితే వెదర్ రిపోర్ట్లు అయితే చెప్తున్నాయి. ఒకవేళ వర్షం పడి పూర్తిగా రద్దు అయితే మరో మ్యాచ్ అయితే ఫలితం లేకుండానే కాబోతుంది. అయితే వర్షం పడుతుందా లేదా అని అయితే వెయిట్ చేయాల్సిందే. అదేవిధంగా ఇరు జట్ల ప్లేయింగ్ 11 విషయానికి వచ్చినట్లయితే ఇరు జట్ల ప్లేయింగ్ 11లో మొదటి మ్యాచ్లో ఏ విధంగా ఉంటుందో రెండో మ్యాచ్లో దాదాపు శ్రీలంక జట్టు అయితే అదే విధంగా బరిలో దిగే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. కాకపోతే టీమిండియాలో వచ్చేసరికి ఒక మార్పు చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. శివమ్ దూబే ప్లేస్లో రియాన్ పరాగ్ లేదా రిషబ్ పంత్ను తీసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. ఒక మార్పుతోనే టీమిండియా అయితే బరిలో దిగుతుందని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఓవరాల్గా ప్లేయింగ్ 11 విషయానికి వస్తే టీమిండియా ఈ విధంగానే ఉండబోతుంది. రోహిత్ శర్మ, శుభ్మన్ గిల్, విరాట్ కోహ్లీ, శ్రేయస్ అయ్యర్, కేఎల్ రాహుల్, రిషబ్ పంత్, రియాన్ పరాగ్, వాషింగ్టన్ సుందర్, అక్షర్ పటేల్, కుల్దీప్ యాదవ్, మహమ్మద్ సిరాజ్, హర్షదీప్ సింగ్లతో కూడిన ప్లేయింగ్ 11 అయితే ఉండబోతుంది. టీమిండియా ప్లేయింగ్ 11 మాత్రం అయితే అన్ని విభాగాల్లో స్ట్రాంగ్గానే ఉంది. కాకపోతే మిడిల్ ఆర్డర్ బ్యాట్స్మెన్స్ రెండో వన్డే తప్పకుండా రాణించాలి. శుభ్మన్ గిల్, విరాట్ కోహ్లీ, శ్రేయస్ అయ్యర్ మేరకైతే రాణించాలి. అదేవిధంగా బౌలింగ్లో వచ్చేసరికి అందరూ బాగానే రాణించడం జరుగుతుంది. అదేవిధంగా శ్రీలంక ప్లేయింగ్ 11 విషయానికి వచ్చినట్లయితే అసిత ఫెర్నాండో, ఫతుస్ నిశాంక, Kusal Mendis, Sadeera Samarawickrama, Charith Asalanka, Janith Liyanage, Dunith Wellalage, Jeffrey Vandersay, Akila Dhananjaya, Mohammed Siraj, Maheesh Theekshana వంటి ప్లేయర్లతోనే శ్రీలంకన్ అయితే బరిలో దిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా మన శ్రీలంక ప్లేయింగ్ 11 చూసుకుంటే అన్ని విభాగాల స్ట్రాంగ్గానే ఉంది. వాళ్ళకి అతిపెద్ద బలం పతుమ్ నిస్సంక, అసిత ఫెర్నాండో బ్యాటింగ్, జనిత్ లియానగే కూడా ఫామ్లో ఉండడం జరిగింది, వేలాంగే కూడా ఫామ్లో ఉండడం జరిగింది. శ్రీలంకకి వీళ్ళు నలుగురు బ్యాటింగ్లో అతిపెద్ద బలం. అదేవిధంగా బౌలింగ్లో వచ్చేసరికి చరిత్ అసలంక, మహేష్ తీక్షణ వంటి స్పిన్నర్స్ కీలకంగా కానున్నారు వాళ్ళు మాత్రం అయితే. ఓవరాల్గా శ్రీలంక కంటే టీమిండియా అయితే అన్ని విభాగాల్లో స్ట్రాంగ్గానే ఉంది. కాకపోతే రెండో వన్డేలో మళ్ళీ ఎలా జరుగుతుంది, ఏ విధంగా జరుగుతుంది అయితే మరి కొద్ది గంటల్లో అయితే ఫలితం రానుంది. అప్పుడు క్లియర్ కట్గా మరో ఒక వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియోగా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.